క్రీస్తునందు ప్రియ దేవుని సంఘమా, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 18వ అధ్యాయం 11వ వచనం. తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా? తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా? ఒక చిత్రకారుడు తాను చిత్రిస్తున్న పటం గురించి ఎంత శ్రద్ధ తీసుకుని చిత్రిస్తాడో అంతకంటే ఎన్నో వేల రెట్లు ఎక్కువగా దేవుడు మన జీవితాన్ని లక్ష్య పెడుతూ ఉంటాడు. ఆయన తన కుంచెతో ఎన్నో దుఃఖాలను మన జీవిత చిత్రంపై గీస్తుంటాడు. ఎన్నో పరిస్థితుల రంగుల్ని పులుముతుంటాడు. ఈ విధంగా తన దృష్టిలో అత్యున్నతమైన అతి మనోహరమైన చిత్రంగా తీర్చిదిద్దుతాడు. ఆయన ఇస్తున్న చేదుని సవ్యమైన భక్తి ప్రవత్తులతో మనం జీర్ణం చేసుకోగలగాలి. కానీ ఈ పాత్రను మనం పక్కకు నెట్టేసినట్లయితే, ఈ తలంపుల్ని నోరు నొక్కేసి తొక్కిపట్టి ఉంచినట్టయితే మన ఆత్మకు మరెన్నటికీ నయం కాని గొప్ప గాయం అవుతుంది. ఈ చేదును మనకి త్రాగనివ్వడంలో దేవుని ప్రేమ ఎంత అంతులేనిదో ఎవరు గ్రహించరు. కానీ మన ఆత్మ క్షేమం కోసం మనం తప్పకుండా తాగవలసిన ఈ చేదుని మన ఆత్మ మాంద్యంలో మత్తులో ప్రక్కకు నెట్టేస్తాం. ఆ పైన అయ్యో ప్రభువా, నేను ఎండిపోయాను, నాలో చీకటి నిండిందంటూ మనం దేవునిపై ఫిర్యాదులు చేస్తాం. నా ప్రియ స్నేహితులారా, బాధకి మీ హృదయాల్లో చోటు ఇవ్వండి. మీ హృదయం అంతా భక్తి పారవస్యాలతో నిండి ఉండడం కంటే వేదనలు నిండి ఉండడమే ఎక్కువ ఆత్మీయాభివృద్ధికి మూలమవుతుంది. దేవా, బాధను తొలగించు అని మనం ఆక్రోశిస్తూ ఉంటాం. అయితే దేవుడు మన జీవితాల్లో చేయబోయే కార్యాన్ని మనం ఊహించలేం. దేవా, బాధను తొలగించు ఆక్రోశించాడు మనిషి. నువ్వు చేసిన ప్రపంచాన్ని చీకటి అలుముకుంది. గుండెను గొలుసులతో కట్టి రెక్కలను నేలకి బిగబట్టి నొక్కిపెట్టాయి ఈ ఇక్కట్లు. నువ్వు చేసిన ప్రపంచాన్ని బాధల నుండి విడిపించు. బాధని రూపమంటావా? గంభీరంగా పలికాడు దేవుడు. ఓర్చుకుని శక్తి నొందే అవకాశాన్ని తీసేయమంటావా అని కూడా అంటున్నాడు. కావున నీ బాధల్ని రూపుమాపగలడు. అయితే ఆ బాధల్లో ఓర్చుకునే శక్తి నీకిచ్చి ఏ బాధనైనా ఎదిరించేంత బలం కలిగిన వ్యక్తిగా నిన్ను చేయబోతున్నాడు. నువ్వేది కోరుకుంటావు? నువ్వు దేన్ని ఆశపడతావు? ఆలోచన చేసుకో. ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్నాడు, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా?
ఆ గిన్నెలోనిది త్రాగటం వల్ల జరగబోయేటటువంటి పరిణామాలు, సంభవించబోయేటటువంటి సంఘటనలు, తద్వారా లోకానికి అందబోయేటటువంటి లాభాలు, ప్రతిఫలాలు ఎన్నో ఉన్నాయి. అందుకనే ఆ మాట ఆయన పలికాడు. దేవుని బిడ్డ, నువ్వు అనుభవించేటటువంటి శ్రమల మూలంగా ఎన్నో దీవెనలు ఎంతోమందికి కలగబోతున్నాయి. నువ్వు అనుభవించేటటువంటి దుఃఖం మూలంగా ఎంతోమందికి విడుదల, సంతోషం కలగబోతుంది. కాబట్టి దేన్ని కోరుకుంటావు? దేన్ని ఆశిస్తావు? నీవు స్వార్థపూరితమైనటువంటి భక్తి చేస్తున్నావా? దేవుని కొరకు నిస్వార్థంగా బ్రతుకుతూ అనేకుల యొక్క దీవెన కొరకు త్యాగమైపోవాలని కోరుకుంటున్నావా? ఈ లోకంలో ఎలాంటి జీవితాన్ని నువ్వు జీవించాలనుకుంటున్నావు? దేవుడు అనుమతించే పరిస్థితుల్ని నాకొద్దు నాయనా, నా నుంచి దూరపరచు నాయనా అంటావా? ప్రభా, నీ కొరకు ఏదైనా భరిస్తాను, అయితే నన్ను అనేకులకు దీవెనకరంగా చేయమని అడుగుతావా? ఈ రీతిగా నీ ఆలోచనలు ఉంటున్నాయో గమనించుకో. దేవుని చిత్తానుసారంగా నడుచుకో. అందుకు దేవుడు తన కృపను నీకు ఇచ్చి ముందుకు నడిపించునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని ఆశీర్వదించి తన కృపలో వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.